నెల్లూరు రూరల్ పరిధిలోని 17వ డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ తెలుగుదేశం పార్టీలో చేరారు. మంగళవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సుధాకర్ కు టీడీపీ కండువా వేసి ఆహ్వానించారు. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాల నేపథ్యంలో పేనేటి సుధాకర్ రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. కోటంరెడ్డి సోదరులు అవకాశం కల్పిస్తే పార్టీలో చేరుతానని విన్నవించారు. ఈ మేరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆయన తెలుగుదేశం పార్టీలో పునశ్చేరిక సాఫీగా సాగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ 17వ డివిజన్లో పార్టీని మరింత బలోపేతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పిండి సురేష్, టీడీపీ 17వ డివిజన్ ఇన్ఛార్జి దత్తాత్రేయ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం, చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 17 డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. కొంతకాలం పాటు నాకు దూరంగా జరిగిన వారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవ్వలేక ఒకనొక సందర్భంలో రాజకీయాల్లో నుంచే నేను పక్కా తప్పుకుండా అని చెప్పిన పరిస్థితి. కానీ వారు కార్పొరేటర్, అదే వ్యక్తిగతంగా నాకు సన్నిహితుడు. ఆ ఉద్దేశంతో సుధాకర్కి ఒక భరోసా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల సుధాకర్ని ప్రోత్సహిస్తామని మాట్లాడడం జరిగింది. అటు నేను గాని, నాతో పాటు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ గాని, మాజీ మేయర్ భానుశ్రీ గారు, పిండి సురేష్ గారు అందరూ కూడా మంచి మనసు చేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీలో పునఃప్రవేశం సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ అన్ని రకాల కూడా ఆ యొక్క ప్రాంతంలో ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తామని మాటిస్తున్నాం.